హలో అండి, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో బ్రెడ్ అలాగే గుడ్లు యూస్ చేసి ఒక మంచి స్నాక్ రెసిపీ చూపిస్తున్నాను. ఎగ్ పఫ్స్ కంటే కూడా tastyగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా చేసి పెట్టారంటే ఫుల్ ఖుషి అయిపోతారు. డెఫినెట్గా ట్రై చేయండి. ముందుగా దానికోసం ఇక్కడ నేను ఒక బ్రెడ్ ప్యాకెట్ తీసుకున్నాను. ఇక్కడ నేను అంచులు లేకుండా ఉంటుంది కదండి క్రస్ట్లెస్ బ్రెడ్, అది తీసుకున్నాను. మీరు రెగ్యులర్గా ఇంట్లో యూస్ చేసి ఏ బ్రెడ్ అయినా తీసుకోవచ్చు, వైట్ బ్రెడ్ లేదంటే హోల్ వీట్ బ్రెడ్ అయినా తీసుకోవచ్చు. బ్రెడ్ని తీసుకున్న తర్వాత ఎడ్జెస్ షార్ప్గా ఉన్న ఒక గ్లాస్ తీసుకొని ఇలా సర్కిల్స్ లాగా కట్ చేసుకోండి. ఇలా అన్ని పీసెస్ని కట్ చేసుకున్న తర్వాత మనకి ఇలా కట్ చేసిన తర్వాత మిగిలిన సైడ్ పోర్షన్ ఉంటుంది కదండి, వాటితో ఇక్కడ నేను బ్రెడ్ క్రమ్స్ ప్రిపేర్ చేస్తున్నాను. మనకి ఈ రెసిపీలో బ్రెడ్ క్రమ్స్ కావాలి, అందుకనే ఆ మిగిలిన పీసెస్ తోటే బ్రెడ్ క్రమ్స్ చేస్తున్నాను. మీరు ఇంట్లో ఒకవేళ ఆల్రెడీ ఉంటే బ్రెడ్ క్రమ్స్ వాటినైనా యూస్ చేసుకోవచ్చు. అలాగే ఒకవేళ మీకు ఈ పీసెస్ వేస్ట్ అవుతాయి అనకుండా బ్రెడ్ తోటి సింపుల్గా ఏదైనా స్వీట్ కూడా చేసేసుకోవచ్చు. ఇలా అన్ని పీసెస్ని మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత బాగా పొడిలాగా మిక్సీ పట్టుకోవాలి. ఒక 2-3 సార్లు మిక్సీని హై స్పీడ్లో తిప్పారంటే ఇలా బాగా పొడి పొడిగా అయిపోతుంది. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని స్టవ్ ఆన్ చేసిన తర్వాత ఈ బ్రెడ్ క్రమ్స్ అన్నిటిని కూడా వేసి కొద్దిసేపు వేయించాలి. ఒక 5 to 6 minutes వేయించినట్టయితే కాస్త వెచ్చగా అయ్యి ఇందులో ఉన్న తేమంతా పోతుంది. అప్పుడు పక్కన ఒక ప్లేట్లో తీసుకునేసి దీన్ని డ్రై అవ్వనివ్వండి. డ్రై అయిన తర్వాత ఒక ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే ఇలాంటి స్నాక్స్ ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఈజీగా దీన్ని యూస్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి మనము ఈ స్నాక్స్లోకి అవసరమైన స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందాం. ఆనియన్ స్టఫింగ్. దానికోసం మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసి తరిగి పెట్టుకున్న ఒక 2 పచ్చిమిర్చి అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయ తరుగు వేసుకుంటున్నాను. మనం ఎగ్ పఫ్స్కి ఎలాగైతే చిన్న స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుంటామో అలా ప్రిపేర్ చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగిపోయిన తర్వాత ఇందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. మనకి ఆనియన్ కాస్త ఇలా డార్క్ కలర్ అవుతేనే బాగుంటుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు పసుపు, అలాగే హాఫ్ టీ స్పూన్ దాకా కారము, అలాగే కొద్దిగా గరం మసాలా. ఒకవేళ మీ దగ్గర గరం మసాలా లేకపోతే ధనియాల పొడైనా వేసుకోవచ్చు. అన్నీ వేసుకున్న తర్వాత బాగా కలిపేసి స్టఫింగ్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బ్రెడ్స్కి కోట్ చేయడానికి ఒక ఎగ్ని తీసుకునేసి ఇలా గుడ్డుని చిలకొట్టుకోవాలి. చిలకొట్టుకున్న తర్వాత అందులో కొద్దిగా ఉప్పు అలాగే కొద్దిగా మిరియాల పొడి వేసి బాగా కలుపుకుంటున్నాను. మీరు మిరియాల పొడి ప్లేస్లో కావాలంటే కారం పొడి కూడా తీసుకోవచ్చు. తర్వాత ఉడకపెట్టుకున్న ఒక 2 గుడ్లను తీసుకునేసి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా స్లైసెస్ లాగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ముందుగానే ఇలా సర్కిల్ షేప్లో కట్ చేసుకున్న బ్రెడ్ పీసెస్ని తీసుకుని చేతులకి కొద్దిగా తడి అనుకోవాలి, మరి ఎక్కువగా కాదు. జస్ట్ వాటర్లో డిప్ చేసి ఆ హ్యాండ్స్ తోటి ఇలాగా బ్రెడ్ పీసెస్ని కాస్త తడుపుకోవాలి. కొద్దిగా మనం వాటర్ తోటి అలా ప్రెస్ చేసుకున్నామంటే మెత్తపడుతుంది బ్రెడ్. ఇప్పుడు మధ్యలో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల స్టఫింగ్ని పెట్టుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఎగ్ స్లైసెస్ని కూడా పెట్టుకొని ఒక టీ స్పూన్ మైదాలో కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఇలా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు ఆ పేస్ట్ని తీసుకుని బ్రెడ్ పీసెస్కి ఇలా ఎడ్జెస్లో అప్లై చేసుకోవాలి. 2 పీసెస్కి కూడా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత రెండింటిని కూడా క్లోజ్ చేసుకొని కాస్త ప్రెస్ చేసామంటే ఈజీగా లాక్ అయిపోతాయి. ఎక్కడ కూడా మనకి ఓపెన్ అనేది లేకుండా 2 పీసెస్ కూడా బాగా చక్కగా లాక్ అయిపోతాయి. అలాగే చేసుకోవాలి. ఎక్కడైనా మనకి కాస్త క్లోజ్ అవ్వట్లేదు అనిపిస్తే మళ్ళీ కొద్దిగా మైదా అప్లై చేసుకునేసి బాగా కాస్త ఇలా నొక్కుకుంటూ క్లోజ్ చేసుకున్నారంటే మనకి ఎక్కడ కూడా స్టఫింగ్ అనేది బయటికి రాకుండా బాగా లాక్ అయిపోతుంది. ఇలాగే మిగతా అన్ని పీసెస్ని కూడా చేసుకోవాలి. ఇక్కడ నేను మొత్తము 10 పీసెస్ కట్ చేసుకున్నాను కదా, మనకి 5 ఎగ్ పఫ్స్ వస్తాయి. ఇప్పుడు ఇలా తీసుకున్న తర్వాత మిగతా అన్ని పీసెస్ని కూడా ఇందాక చూపించిన విధంగానే మధ్యలో ఉల్లిపాయ స్టఫింగ్ పెట్టేసి ఎగ్ పెట్టుకునేసి తర్వాత ఎడ్జెస్కి ఇలా కాస్త మైదా అప్లై చేసుకునేసి అన్నింటినీ కూడా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనం ముందుగానే గుల్లకొట్టి పెట్టుకున్న ఎగ్ మిశ్రమంలో ఈ బ్రెడ్ని వేసేసి అటు ఇటు టర్న్ చేసేసి వెంటనే తీసేసేయాలి. ఎక్కువసేపు ఉంచారంటే బ్రెడ్ మెత్తపడిపోతుంది. తర్వాత బ్రెడ్ క్రమ్స్లో వేసుకున్న తర్వాత బ్రెడ్ క్రమ్స్ బాగా కోట్ చేసుకోవాలి. కాస్త బ్రెడ్ని అటు ఇటు టర్న్ చేస్తూ ఎడ్జెస్లో అలాగే పైన కింద అంతా కూడా బ్రెడ్ క్రమ్స్ అంటుకునేలాగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీరు కావాలంటే వీటిని ఫ్రీజర్లో పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు డీప్ ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే అప్పటికప్పుడే ఫ్రెష్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నార్మల్గా మనం మాల్స్లో తీసుకునే ఉంటాయి కదండి ఫ్రోజన్ ఫుడ్స్, అలాగే మనం వీటిని ఫ్రోజ్ కూడా చేసుకోవచ్చు. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ పెట్టుకున్న తర్వాత ఆయిల్ బాగా వేడెక్కాలి. బాగా వేడెక్కిన తర్వాత వేసుకోవాలి. అప్పుడే మనకి బ్రెడ్ ఆయిల్ పీల్చుకోకుండా ఉంటుంది. మనం ఇది బ్రెడ్తో చేసుకున్నాం కాబట్టి చాలా త్వరగా కుక్ అయిపోతుంది, ఎక్కువసేపు మనకి టైం పట్టదు. అందులో ఇక్కడ మనకి కుక్ అవ్వాల్సిందంటూ ఏమీ లేదు, లోపల పచ్చిగా ఉన్నది. ఆల్రెడీ లోపల స్టఫింగ్ కూడా కుక్ చేసాం కాబట్టి త్వరగా కుక్ అయిపోతుంది. అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఎక్కడ మాడిపోకుండా మంటని కాస్త medium to high flame adjust చేసుకుంటూ కాల్చుకోవాలి. చూసారు కదండి, ఇక్కడ బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది. ఇలా వచ్చిన తర్వాత తీసేసి టిష్యూ పేపర్ వేసిన ఒక ప్లేట్లో పెట్టేసుకుంటే ఎక్సెస్ ఆయిల్ ఉంటే వెళ్ళిపోతుంది. తర్వాత నెక్స్ట్ రౌండ్లో మళ్ళీ మిగతా వాటిని వేసేసి డీప్ ఫ్రై చేసుకోవడమే. అంతేనండి, సింపుల్గా తయారైపోతుంది స్నాక్ రెసిపీ. చూడ్డానికి చాలా లెంతీగా లేదా ఎక్కువ చేసామన్నట్టు ఉంటుంది, బట్ చాలా సింపుల్గా అయిపోతుంది. చూసారు కదా ఎంత క్రిస్పీగా ఉందో. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా చేసి పెట్టారంటే ఫుల్ ఖుషి అయిపోతారు. దీన్ని మీరు కావాలంటే టొమాటో కెచప్తో లేదంటే గ్రీన్ చట్నీతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. టొమాటో కెచప్తో అయితే అదిరిపోతుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. అలాగే ట్రై చేస్తే ఎలా వచ్చిందో కమెంట్ చేసి డెఫినెట్గా చెప్పండి. వీడియో నచ్చినట్టయితే దయచేసి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.